హలో ఫ్రెండ్స్, నాకైతే ఫుల్గా హెడేక్ వస్తుంది. ఏం చేద్దాం కదా అని వెంటనే నాకు ఒక ఐడియా వచ్చింది. వెంటనే మన సత్య స్టోర్ ఉన్న ఆపోజిట్లోనే మనకు ఒక టీ అయితే ఉంది, టీ టైం అయితే ఉంది. ఓకే, టీ టైంకి అయితే నేను వచ్చాను. ఇక్కడైతే టీ టైం అయితే టీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ క్వాలిటీ వచ్చి అక్కడ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు వెంటనే టీ తాగాలనిపించి టీ కూడా ఆర్డర్ ఇచ్చిన విత్ ఇన్ సెకండ్స్లో నాకు టీ అయితే వచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, చూడండి అయితే మామూలుగా రావట్లేదు, సూపర్ కదా. ఓకే, దీని ఈ అడ్రస్ మీకు కావాలనుకుంటే మన ఏవి రోడ్ దగ్గర ఉన్న, మన రాజమండ్రిలో ఉన్న ఏవి రోడ్ దగ్గర ఎదురుగా ఉన్న రామాలయంలోకి రామాలయం ఆపోజిట్లో ఉంటుంది ఈ టీ టైం అయితే. కంపల్సరీగా విజిట్ చేయండి. ఎక్కడో కాదండి, మన ట్రెండ్స్ పక్కనే వచ్చి విజిట్ చేయండి. టీ అయితే చాలా అయితే చాలా బాగుంది, కంపల్సరీగా విజిట్ చేయండి. వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఒక లైక్ కూడా వేసుకోండి. Okay friends, bye.